గౌరవనీయులు బడేటి చంటి గారు శాసనసభ్యులు, అలాగే కొత్తగా జిల్లా అధ్యక్షత తెలుగుదేశం పార్టీ బాధ్యతలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినందుకు మనందరం వచ్చి అభినందించడానికి ఈరోజు రావటం జరిగింది. దానికి మీ అందరికి హృదయపూర్వక అభినందనలు. ఇవాళ బడేటి కుటుంబం అంటే 3 తరాల నుంచి కూడా ఇక్కడ రాజకీయ పదవులు చేస్తూ ఎవరొచ్చినా ఇది నా ఇల్లు, నా కుటుంబం. ఇప్పుడు ఎవరో ఎంతో మంది వస్తారు, మరి చంటి గారి మీద పడి వాళ్ళకి కావాల్సిన బాధలు సాధలు చెప్పుకుని ప్రతి సమస్యని కూడా ఆయన పరిష్కారం చేయటం, అలాగే మెడికల్ సైడ్ కానీ, ఎడ్యుకేషన్ సైడ్ కానీ, చదువుకున్న నిరుద్యోగులకు కానీ, మహిళలకు కానీ, పేదరికంలో ఉన్న వారందరికీ అన్ని రకాలుగా ఎక్కడికక్కడ మరి కార్యకర్తలు సెట్ చేసి, అలాగే జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండటంలో ఆయన ఎమ్మెల్యే అని అనుకున్నా మేమందరం ఇక్కడికే వస్తాం. అన్ని కాన్స్టిట్యున్సీలు, 7 కాన్స్టిట్యున్సీల నుంచి కూడా హెడ్ క్వార్టర్లు ఇక్కడికే రావటం జరుగుతుంది. కూటమి తరఫున కావలసిన మేరకు ఏ పని చేయించుకోవాలన్నా చక్కగా చేయించుకుంటాక మన జిల్లాకే అవకాశం కుదిరింది. దానికి అధ్యక్షులుగా మరి వాళ్ళ చంటి గారు అయ్యారంటే చాలా సంతోషం. ఎందుకంటే అన్ని విషయాలు తెలిసిన మనిషికి మనం ఎక్కువసేపు చెప్పక్కర్లా. అన్నం ఎంత ఎక్కువ ఎన్ని వందల కేజీలైనా ఒక మెతికి నొక్కేది ఉడికిందా లేదా అని. అలాగే ప్రతి మనిషి, ప్రతి ఊరు, ప్రతి గ్రామం, ప్రతి కాన్స్టిట్యున్సీలో సమస్యలన్నీ ఆయనకు తెలుసు, దేన్ని ఎలా పరిష్కరించాలి. ఇంకోటి ఏంటంటే వాళ్ళ ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా లీడర్స్, అంటే పార్టీకి రేపు మండలానికి నిలబడినా, పంచాయతీలకి నిలబడినా, జిల్లా పరిషత్లకు నిలబడినా, జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, స్థానిక సంస్థల్లో కానీ, రేపు రాబోయే మళ్ళీ శాసనసభలు కానీ, పార్లమెంట్ అన్నింటికీ కూడా మీ అందరి చేతుల్లో ఉంది. ఎందుకంటే ఇల్లు వాకిలి అనేది లేకుండా పార్టీ జయంగా కష్టపడి లక్షలాది రూపాయలు ఓడిపోతామని కూడా తెలిసి మరి మన వైసీపీ ప్రభుత్వంలో నిలబడిన వాళ్ళు, అలాగే పార్టీని 5 ఏళ్ళు మరి మెయింటైన్ చేసి చివరికి వచ్చేసరికి ఆఖరి 2 సంవత్సరాలు అయితే చంద్రబాబు నాయుడు గారిని కూడా తీసుకెళ్లి జైల్లో పెట్టిన పరిస్థితి, లోకేష్ బాబు గారి యువగళం కూడా ఆపేసే పరిస్థితి. మళ్ళాంటి వాళ్ళు ఏదైనా నిరసన తెలియజేయాలంటే ఇంటి దగ్గరికి వచ్చి పోలీసులు లాక్కెళ్ళి కొంతమందిని జైల్లో పడేశారు, కొంతమందిని అయితే అరెస్ట్ చేశారు, కొంతమందిని హౌస్ అరెస్ట్. ఈ రకమైన ఎన్నో దుర్మార్గమైన తట్టుకుని నిలబడినప్పుడు కార్యకర్తల్లోనూ లీడర్స్లోనూ కొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి. మాకు అదైతే బాగుండు, ఇదైతే బాగుండు అని. నన్ను కూడా చాలా మంది అడుగుతారు, మురళన్న అసలు నీకు ఇంకా పదవి రాపటం ఏంటి చాలా. అరే నాకు పదవి వస్తే ఒకటే పదవి, ఇప్పుడు ఏంటంటే రాష్ట్రంలో అన్ని పదవుల మీద నేనే పెత్తందారిని కాబట్టి నాకు ఆ సంతోషం ఎప్పుడు ఉంటుందని. మీకు ఎప్పుడైనా చూసుకోండి, ఎక్కడికి ముఖ్యమంత్రి గారు వచ్చినా ఎవరు వచ్చినా మరి సెంటర్ని అందరూ కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు లోపల ఉంటారు.
ఎంత ఇబ్బందికరమైన నా ఒక్కడనే ముఖ్యమంత్రి గారి దగ్గరికి కానీ, ఆయన ఉన్న బస్సులోకి కానీ ఎక్కడ హెల్త్ రానియకుండా వారితో పాటు నన్ను చూసుకుంటున్నారు. దానివల్ల ఏంటంటే ప్రజల్లో, అధికారుల్లో కానీ, ప్రజల్లో కానీ, లీడర్స్లో కానీ మనం ఏదన్నా చెప్తే వాళ్ళు నాలుగు పనులు చేయటానికి అవకాశం కుదురుతుంది. దాని ద్వారా తెలుగుదేశం పార్టీని మనం ఇంకా ముందుకు తీసుకెళ్తా బాగుంటుంది అనే దానికి సద్వినియోగం చేసుకుంటానికి మనం ఉపయోగించుకుంటున్నాం. ఎన్నికల్లో గెలవటానికి అందరూ కూడా మంచి మార్కులే ఉన్నాయి. రేపు ఏ క్యాండిడేట్ను పెట్టినా ఇవాళ కొన్ని మండలాలు వినపడుతున్నాయి, ఏమండి ఈ మండలంలో పలానా 2 పంచాయతీలు మాకు ఫస్టే వచ్చేస్తాయండి, లేకపోతే ఈ పంచాయతీ మీకు రాదండి అనేది. రాదు అనేది కాదు, గెలవలేము అనేది కాదు. యునానిమస్ గా ఏలూరు జిల్లాలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు కూడా మనం 100% గెలిచి తీరాలి. ఎందుకని చెప్తున్నానంటే నేను రాజకీయాలు విభేదాలు పక్కన పెట్టి ఏదన్నా సమస్య ఉందనుకో మనం గదిలో తలుపులు వేసుకుని మాట్లాడవచ్చు, ఏదన్నా అధ్యక్షులు వారికి అప్పచెప్తాం, ఆయన చేస్తాడు. మరి నిన్నటి వరకు కూడా ఆంజనేయులు గారు చేశారు. ఎందుకంటే ఎన్నికల ముందు చేయటం అది ఇంకా చాలా కొన్ని ఇబ్బందులున్నా కింద మీద పడి చక్కగా చేసి ఈ జిల్లాలో అన్ని సీట్లు గెలిపించి ఆయనకు కూడా ఒక్క సెకండ్ ఖాళీ లేకుండా ఇవాళ ఆప్కాబ్ చైర్మన్ అంటే అది చాలా గౌరవం. మరి ఒక ఎమ్మెల్యే స్థాయిలో టికెట్ ఇవ్వలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ స్టేజీకి పెంచారు. అలాగే మనకు పదవి రాలేదని ఎప్పుడు తగ్గక్కర్లా, మనం ఎప్పుడు హీరోయిజంగా తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఏ సమస్య ఉన్నా చేసుకుంటూ వెళ్తే టైం వచ్చినప్పుడు పదవులు అయ్యే వస్తాయి. అలాగే మరొకసారి మీ అందరి తరఫున పెద్దలను గౌరవిస్తూ మన జిల్లా అధ్యక్షులు బడేటి చంటి గారికి విన్నవించుకునేది, మీరు ఎప్పుడు ప్రమాణ స్వీకారం పెట్టి స్టార్ట్ చేసినా కానీ ఇటు కుక్కునూరు నుంచి ఏలేరుపాడు దగ్గర నుండి ఇటు ఆంజనేయ స్వామి గుడి వరకు, అటు పెద్దింట్లమ్మ గుడి వరకు ఈ రౌండ్ అంతా కూడా మీరు తిరిగేసినాయే, మీకు అన్ని తెలిసినాయే. ఎందుకంటే మరి ఈ 10 సంవత్సరాల నుంచి మీరు వెళ్ళని ఏరియా లేదు, ఇది లేదు. అలాగే బుజ్జి గారు ఉన్న బ్యాక్ నడిపించిందంతా మీరే, అంతా తెలుసు కాబట్టి ఏమన్నా చిన్న చిన్నవి ఉంటే అన్ని కూడా ఏం పెద్ద సమస్యలు కాదు. కాకపోతే ఎవరు కూర్చోక ఎక్కడన్నా ఒకటి అలా ఉన్నాయి. కానీ మనం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే మన సంటి గారి నాయకత్వంలో ఏలూరు జిల్లాలో యునానిమస్ గా స్థానిక సంస్థలన్నీ కూడా మనం గెలవాలి. దానికి మీ అందరి యొక్క కృషి యునానిమస్ గా కావాలని కోరుకుంటున్నాం. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కార్యకర్తలందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, అధ్యక్షులు వారు ఏ పని చెప్పినా ఏది అప్పచెప్పినా ఈ జిల్లాలో అన్ని కూడా మంచిగా సాధించి రిజల్ట్స్ తీసుకొస్తామని మరొకసారి అధ్యక్షులు వారికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం.